Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సో నాలాగే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వారికి మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేమైతే మంచి వీడియోస్ అయితే పెడతాము. సో మోటివేషన్గా తీసుకుంటాం అనమాట. సో డేలో ఒక్క వీడియో అప్లోడ్ చేసినా సరే, ఆ ఒక్క వీడియోకి ఒక్కరు సబ్స్క్రైబ్ పెరిగినా సరే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాను నేనైతే. సో నాలాగే యూట్యూబర్స్ అందరూ ఉంటారేమో అనుకుంటున్నాను ఇంకా. సో ఇంకా పొద్దున్నే పెరట్లోకి వచ్చి తులసి కోట దగ్గర అయితే దీపాన్ని వెలిగించుకున్నాను. చాలా చల్లగా ఉంది, చలికాలం కదా. సో విపరీతంగా చలేస్తుంది. అలాగే మంచు కూడా ఎక్కువగా పడుతుంది అనమాట మా సైడు. సో మంచు కూడా బాగా పడుతుంది అనమాట. ఇందాక వీడియోలో నా బ్యాక్ సైడ్ చూసుంటే మంచు పడుతుంది. ఇక్కడైతే ఇంకా తులసమ్మ దగ్గర దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి కుకింగ్ వీడియో అయితే నేను పెడుతున్నాను. సో మజ్జిగ చారు అనేది అందరికీ రాదు కదా, సో అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి నేను ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు కనుక కంటిన్యూ చేస్తే మజ్జిగ చారు వచ్చేసి మా నాన్నమ్మ స్టైల్లో నేను ఎలా చేస్తానో మీరు కూడా నేర్చుకుంటారని ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను. చాలామందికి మజ్జిగ చారు వచ్చే ఉంటుంది, కొంతమందికి రాదు కదా. సో రాని వాళ్ళకి ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియో పోస్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడైతే మా తులసమ్మకి గాజులు కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి నేను ద్వాదశి నాడు అయితే వేసాను. ఈ కార్తీక మాసంలో ఏకాదశి తర్వాత ద్వాదశి వస్తుంది కదా, సో ఆ ద్వాదశి నాడైతే నేను పూజ చేసుకుంటాను, చిలకల ద్వాదశి పూజ. అప్పుడైతే ఆ గాజులు వేసాను అలా రెండు వైపులా కూడా. ఇంకా నా పూజ అంతా అయిపోయింది. ఈ పిల్లలకి ఎంత లేపినా సరే ఇంక లేగట్లేదు, స్కూల్కి అయితే టైం అయిపోతుంది. నేను ఇంట్లో పూజ చేసుకుని టెంపుల్కి కూడా వెళ్ళొచ్చాను. అయినా సరే ఇద్దరు పిల్లలు వచ్చేసరికి ఇంక లేగలేదు, అలా దుప్పట్లు కప్పుకొని ఇంక పడుకున్నారు, చలికాలం కదా. సో ఎంత లేపినా లేగట్లేదు అనమాట. మా చిన్నోడైతే మరీ దారుణంగా పడుకున్నాడు. ఇక్కడ ఎంత లేపాను, కొట్టి కొట్టి లేపాను, అయినా సరే లేగట్లేదు వాడు. బాగా నిద్ర పట్టేసింది వీళ్ళకైతే. దుప్పట్లు తీస్తున్నా సరే మళ్ళీ కప్పుకొని మరీ పడుకుని పోతున్నారు. ఇద్దరు కూడా అలాగే చేశారనమాట. ఇంక వాళ్ళ ఇష్టంలో స్కూల్కి టైం అవుతుందని వాళ్ళకి తెలుసు కదా అనేసి ఇంక ఊరుకున్నాను, వాళ్ళే లెగుస్తారులే అనేసి. సో వీళ్ళిద్దరిలో ప్లస్ పాయింట్ ఏంటంటే ఎంత లేట్గా లెగిసినా సరే టైంకి అయితే స్కూల్కి బయలుదేరిపోతారు. సో అందుకోసం వాళ్ళకి అంతగా ఇబ్బంది పెట్టలేదు. ఇంకా వాళ్ళు లెగిసి బ్రష్లు స్నానాలు చేసేటప్పటికి నేనైతే వాళ్ళకి టమాటా రైస్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ నైట్ రైస్ అయితే ఎక్కువగా మిగిలిపోయింది. సో అందుకోసం ఇంక టమాటా రైస్ అయితే పెట్టేస్తున్నాను వీళ్ళకి. ఇంకా దోశ ఇడ్లీ ఏమీ చేయట్లేదు ఈరోజు అయితే. ఇంకా ఏదైనా తినేస్తారులేండి వీళ్ళు, అంత అలరేం చేయరు, నాకు అసలు ఇబ్బందే పెట్టట్లేదు. మా స్వామి సన్నిధానంలో ఉన్నారు కానీ ఏ విషయంలో కూడా పిల్లలు అయితే అసలు ఇబ్బంది పెట్టట్లేదు. ఏది పెట్టినా సరే తినేసి చక్కగా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక చేతితో టమాటీలను కలుపుతుంటూ ఒక చేతితో అయితే వీడియో తీస్తున్నాను. మీరు అనుకోవచ్చు ట్రైపోడ్ స్టాండ్ పెట్టేసి వీడియో తీసుకోవచ్చు కదా అనేసి, బట్ ఏంటంటే మనం కుకింగ్ చేసినప్పుడు అటు ఇటు వెళ్తూ ఉంటాం కదా, మధ్యన ట్రైపోడ్ పెట్టిన ఇబ్బంది అవుతుంది. సో అందుకోసం ఇంక ఒక చేతితో అయితే వీడియో తీస్తున్నాను. చాలామంది చాలా ఈజీగా అనేస్తారు అనమాట, ఏవో వీడియోలు తీసి అప్లోడ్ చేసేస్తుంటారు, పెద్ద పని ఏమి ఉండదు, వీళ్ళకి ఏం పని లేదు కానీ ఇలా వీడియోలు తీసుకుంటూ పెట్టుకుంటారని అనుకుంటారు. కానీ యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టం అనమాట.
నేను కూడా మొదట్లో అనుకుండేదాన్ని, యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందులైతే ఏముందిలే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసేయడమే కదా అనుకునేదాన్ని. బట్ కష్టం ఎలా ఉంటుందో నాకు ఇప్పుడు తెలుస్తుంది. అయినా సరే ఏది కష్టపడింది ఏది రాదు కదా. ఇక్కడైతే ఇంక మా వాడైతే నైట్ హోంవర్క్ చేయలేదనమాట, పడుకుండిపోయాడు బాగా నిద్ర వస్తుందని. సో మార్నింగ్ స్కూల్కి రెడీ అయ్యే ముందు హోంవర్క్ చేస్తుంటే ఇంక వాడికైతే నేను భోజనం పెట్టేశాను. మజ్జిగ చారు అని చెప్పాను కదా, సో నేను ఇక్కడ ఎలా చేస్తానో మీకైతే క్లారిటీగా చూపిస్తాను. సో ఇక్కడ వచ్చే ఈ మజ్జిగ నేనైతే కొద్దిగా పుల్లగున్నట్టుగా తీసుకున్నాను. మనకి బయట షాప్లో ఉండే ప్యాకెట్ పెరుగు అయితే అంతగా బాగోదు. సో అందుకోసమే లూజ్ పెరుగు అనేది తీసుకుంటానమాట. మాకు వీధిలోకి తీసుకొస్తారనమాట, వేరే ఊరు నుంచి పెరుగు అయితే రోజు వీధిలోకి వస్తుంది. సో వాళ్ళ దగ్గర అయితే నేను తీసుకున్నాను. అందులో కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలన్నమాట, బాగా చిలుక్కోవాలన్నమాట ఇంక కవ్వంతో. సో అలా చేసుకున్నాక, లేదా మీకు లూజ్ దొరకకపోతే పెరుగు ప్యాకెట్ తీసుకొని అందులో లెమన్ అయితే వేసుకోవచ్చు. సో అలా వాటర్ వేసి చిలుక్కున్న మజ్జిగని ఒక సైడ్కి పెట్టేసి ఇక్కడైతే ఒక కళాయిలో నేను కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఈ వెండి మామిడి చెక్కలు, మినపవడియాలు, టమాటీలు అయితే వేసి బాగా వేయించుకొని కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే మినపొడియాలు అవి కొద్దిగా ఉడకాలి కదా, మనం మజ్జిగ చారుకి పోపు వేసి అలాగ వేసేస్తారు కొందరైతే. ఇంకా ఉడికేలోపు మా స్వామి అయితే కొన్ని కూరగాయలు అయితే తీసుకొని వచ్చారు. సో అవన్నీ ఇంకా సర్దుకుంటున్నాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని ఇంకా బాక్స్లో అట్లా వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బీన్స్ పిక్కలు అనమాట, ఆ ప్యాకెట్తో చూపించాను కదా, ఆ కూర అయితే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఈ సీజన్లో ఆ బీన్స్ పిక్కలు అయితే దొరుకుతాయి. ఇక్కడైతే ఇంకా అవన్నీ ఉడికిపోయాయి అనమాట. ఆ ఉడికినవి నేను ఇలా మజ్జిగలో అయితే వేసేసాను. ఇంకా ఇప్పుడైతే ఈ కళాయిలో నేను పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. వీలైతే ఉల్లిపాయలు అవి కూడా తినేవాళ్ళు వేసుకోవచ్చు. బట్ మా స్వామి మాల్లో ఉన్నారు కాబట్టి మేము ఆనియన్స్ తినం కాబట్టి వేసుకోలేదు. ఇప్పుడు ఎందుకు ఇలా ముందుగా ఈ ఉడికించి వేసుకున్నానంటే, మనం పెరుగు వేసే కదా, ఈ మజ్జిగ అనేది పోపులో వేసుకున్నాక ఎక్కువ టైం ఉంచం కదా స్టవ్ మీద, ఎందుకంటే అది ముక్కలు ముక్కలుగా విరిగిపోద్ది కాబట్టి ఇంకా పోపు అలా వేసేసి ఈ మజ్జిగనైతే వేసేస్తాము. జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే ఉంచితే చాలు, ఎక్కువగా మరిగితే ఇంక ముక్కలుగా అయిపోద్ది అనమాట మజ్జిగ చారు. అందుకోసమే ముందుగా అవన్నీ ఉడికించుకొని తర్వాత మజ్జిగలో వేసేసి ఇప్పుడైతే పోపులో కలిపేసి పెట్టేశాను ఇంకా. సో ఈ మజ్జిగ చారుకి నేనైతే గడ్డ ఉప్పునైతే వేసాను. మీకు డౌట్ అయితే రావచ్చు, పెరుగు అనేది పుల్లగానే ఉంటుంది కదా, మజ్జిగ చారుకి ఇంకా మామిడి చెక్కలు ఎందుకు వేసాను అనేసి. సో నేను తీసుకున్న పెరుగు వచ్చేసి అంతగా ఎక్కువగా ఏం పుల్లగా లేదు. సో అందుకోసమే ఇంక 2 మామిడి చెక్కలు అయితే వేసాను. సో బాగా పుల్లగా ఉండే పెరుగుకైతే ఈ మామిడి చెక్కలు వేయవసరం లేదు. కానీ వడియాలు, టమాటీలు, బెండకాయ ముక్కలు కూడా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట, అదిరిపోద్ది మజ్జిగ చారు అయితే. సో ఇంక కర్రీ లేకుండా దీంతోనే తినేస్తాము. సో ప్యాకెట్ పెరుగు పుల్లగా ఉండదు కాబట్టి తప్పనిసరిగా నిమ్మకాయ అయితే వేసుకోవాలి. దాంతోపాటు బెండకాయ బంగాళదుంప ఫ్రై కూడా చేసుకున్నాను. So thank you for watching. Bye bye.